అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, నిలబడుకొని మనం భోజనం చేయవచ్చా, లేకపోతే కుర్చీలో కూర్చొని మనం భోజనం అనేది చేయవచ్చా? ఎందుకంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు కదా, కింద కూర్చొని తింటేనే ఇది సున్నత్ అని. ఇందుకోసం నాకు ఆ డౌట్ వచ్చి నేను అడుగుతున్నాను, దీని గురించి తెలియచేయండి అని ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న. అయితే మనం చూస్తూ ఉంటాం, చాలామంది కింద కూర్చొని, కింద ఒక గుడ్డ అనేది వేసుకొని ఆ గుడ్డ పైన కూర్చొని తింటారు, ఇది సున్నత్ అని చెబుతారు. అయితే కుర్చీలో కూర్చొని తినకూడదా, నిలబడుకొని తినకూడదా అనే దాని గురించి మనం ఆలోచిస్తే, కుర్చీలో కూర్చొని తినకూడదు అని ఖురాన్లో ఎక్కడా లేదు, నిలబడుకొని తినకూడదు అని ఖురాన్లో ఎక్కడా లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక హోటల్కి పోతాడు, అక్కడ నిలబడుకొని తినాల్సి వస్తుంది. మనం తినాలి తప్పదు. ఒక హోటల్కి పోతాము, ఆ హోటల్లో కుర్చీలు వేసి ఉంటారు, నేల మీద కూర్చోలేము. అప్పుడు కుర్చీలో కూర్చొని తినాల్సి వస్తుంది. తింటే ఏం తప్పు లేదు. ఇందాకే చెప్పాను కదా, ఖురాన్లో ఎక్కడ కూర్చోనే తినాలి, నిలబడుకోనే తినాలి, కుర్చీలో కూర్చోనే తినాలి, ఇలా తింటేనే సున్నత్ అని ఖురాన్లో ఎక్కడా కూడా లేదు. కొందరు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కింద కూర్చొని అసలు తినలేరు, అందుకోసం వాళ్ళు కుర్చీలో కూర్చొని తింటారు. తినాలంటే తినవచ్చు. ఇవన్నీ ఖురాన్లో ఎక్కడా కూడా లేవు. మీరు కింద కూర్చొని తినాలన్నా తినవచ్చు, కుర్చీలో కూర్చొని తినాలన్నా తినవచ్చు, నిలబడుకొని తినాలన్నా తినవచ్చు, నిలబడుకొని నీళ్లు తాగాలన్నా తాగొచ్చు, కూర్చొని నీళ్లు తాగాలన్నా తాగొచ్చు, కుర్చీలో కూర్చొని నీళ్లు తాగాలన్నా తాగొచ్చు. ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో, అంటే మీకు ఎలా సౌకర్యంగా ఉంటుందో అలా మీరు చేయవచ్చు. ఇస్లాం దీనికి ఏమీ అభ్యంతరం అనేది చెప్పద్దు. ఇది మీరు తెలుసుకోవాలి. కాకపోతే ఎవరో కొన్ని రకాల హదీసులు రాశారని ఇదే నిజమని మనం అనుకుంటున్నాం. ఒక్కసారి దేవుడిచ్చినటువంటి బుద్ధి వివేకాన్ని, అంటే బుద్ధిని పెట్టి ఆలోచించండి. కూర్చొని తింటే ఏమవుతుంది, నిలబడుకొని తింటే ఏమవుతుంది, కుర్చీలో కూర్చొని తింటే ఏమవుతుంది, నేల మీద కూర్చొని తింటే ఏమవుతుంది? ఏమీ కూడా కాదు. ఇటువంటి భయాలని దయచేసి మీరు వదిలిపెట్టండి, మీరు హాయిగా తినండి. ఇస్లాం అనేది ఏదో కష్టతరమైనటువంటిది కాదు, సులభతరమైనటువంటిది, ఈజీ అన్నమాట. ఇందుకోసం ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. కూర్చొని తింటే ఎక్కువ పుణ్యాలు వస్తాయి, నిలబడుకొని తింటే తక్కువ పుణ్యాలు వస్తాయి అనేది ఎక్కడా ఇస్లాంలో లేదు. ఇది మీరందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే నేను మీ అందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియచేస్తున్నాను. తెలుసుకోండి, భయాలు వద్దు.
బాధలు వద్దు, ఇస్లాం అనేది ఈజీ. ఇది అయితే మీ యొక్క ప్రశ్న కూడా సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. మీకు కూడా ఇస్లాం సంబంధించి ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది. ఇది.